Hello everyone, welcome back to my channel Shanthi A to Z. ఈ రోజు నేను కేపీహెచ్బిలో ఉన్న చెన్నై షాపింగ్ మాల్కి వచ్చాను. నేను దీని ముందు కూడా ఒక వీడియో పెట్టాను. అందులో డైలీ వేర్ శారీస్ ఇంకా సింథటిక్ శారీస్ చూపించాను. ఒకవేళ మీరు ఎవరైనా చూడలేదనుకుంటే ఆ వీడియో కూడా చూడండి. చాలా బాగున్నాయి శారీస్. చాలా తక్కువ రేట్లో మంచి మంచి శారీస్ ఉన్నాయి అన్నమాట. ఆ వీడియోని తప్పకుండా చూడండి. వన్ సెవెంటీ ఫైవ్ నుంచి స్టార్ట్ ఉన్నాయి ఆ శారీస్. ఫోర్ నైన్టీ ఎయిట్ రూపీస్కి టూ శారీస్ వస్తున్నాయి. మంచి మంచి కలర్స్ ఉన్నాయి. అలాగే క్లాత్ కూడా చాలా సాఫ్ట్ గా సూపర్ గా ఉందన్నమాట. మనం హ్యాండ్ వాష్ అయినా చేసుకోవచ్చు, లేదంటే వాషింగ్ మిషన్ లోనే వేసేయచ్చు. ఇంకా రఫ్ అండ్ టఫ్ గా కూడా యూజ్ చేయొచ్చు. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఈ రోజు మాత్రం నేను కొంచెం ఫ్యాన్సీ శారీస్, ఇంకా ఆఫీస్ వేర్ శారీస్, కొంచెం పట్టు శారీస్, కాటన్ శారీస్ చూపిస్తాను. అవి కూడా చాలా సూపర్ గా ఉన్నాయి. ఇప్పుడు మీరు చూడబోతుంది కావ్య సిల్క్ శారీస్. ఇందులో మంచి కలెక్షన్ ఉందండి. చాలా సూపర్ గా ఉంది. ప్రింట్స్ మాత్రం చాలా బాగున్నాయి. ఫిఫ్టీన్ నైన్టీ ఎయిట్ రూపీస్ కి టూ శారీస్. ఇది చాలా బాగుంది. పెద్ద పెద్ద ఆకులతో మంచి బార్డర్ వచ్చింది. చాలా బాగుంది. ఇప్పుడు చిన్న చిన్న ఫంక్షన్స్ అయినా కూడా మనము ఈ శారీస్ కట్టేసుకోవచ్చు అన్నమాట. అంటే ఎక్కువ మందిని పిలవకుండా కొంచెం మందిని పిలిచి ఇంట్లో వాళ్ళ వరకు చేసుకుంటాం కదా, అలాంటప్పుడు చాలా బాగుంటాయి ఈ శారీస్. ఇది నెక్స్ట్ వచ్చి నైన్టీ నైన్ ఎయిట్ రూపీస్ కి వర్క్ లో ఉందన్నమాట. బ్లౌజ్ చూడండి వర్క్ లో వచ్చింది. ఆ శారీ ఏమో కొంచెం ప్లెయిన్ గా ఉండి లైన్స్ వచ్చింది. చాలా బాగున్నాయి ఇవి కూడా. అంటే కొంచెం టీనేజ్ పిల్లలు కట్టుకుంటే చాలా బాగా అనిపిస్తుంది. ఇప్పుడు పిల్లలు అయితే ఒకసారి కట్టుకుంటే మళ్ళీ ఇంకోసారి కాదు, ఇంకొకటి కొనాల్సిందే అంటారు కదా, అందుకనేసి ఇది చాలా తక్కువ రేట్ లో కూడా వస్తుంది. త్రీ ఫార్టీ నైన్ రూపీస్ కే వస్తున్నాయి ఆ శారీస్ అయితే. ఇక్కడ చూడండి ప్రింటెడ్ కాటన్ శారీస్ ఇవి చాలా బాగున్నాయి. క్లాత్ కూడా మంచిగా అనిపిస్తుంది నాకు. ఇవి పెద్దవాళ్ళు కట్టుకుంటారు కదా ఇంట్లోకి, చాలా బాగుంటాయి. ఇప్పుడు సిక్స్ నైన్టీ ఎయిట్ కి టూ శారీస్ వస్తున్నాయి. నార్మల్ టైంలో అయితే ఒక్కొక్క శారీ ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఉంటుంది. ఇప్పుడు ఆఫర్ లో కాబట్టి మనకు రెండు శారీస్ వచ్చేస్తున్నాయి. పెద్దవాళ్ళు ఏంటి ఈ టైంలో సమ్మర్ వచ్చేస్తుంది, ఇంకా నెక్స్ట్ మంత్ నుంచి మనకి ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కూడా మంచిగా కట్టుకోవచ్చు. మంచిగా చల్లగా ఉంటాయి శారీస్. విత్ బ్లౌజ్ తో వస్తున్నాయి. మంచి మంచి ప్రింట్స్ అన్నమాట. చాలా సూపర్ గా ఉన్నాయి. చూడండి, ఇది బాందినీలో ఉంది. బాందిని మాత్రం ఎప్పుడు ట్రెండింగ్ లోనే ఉంటుంది అసలుకి. చాలా మంచిగా అనిపిస్తాయి ప్రింటెడ్ కాటన్ శారీస్ ఇవన్నీ కూడా. ఇక్కడైతే అన్ని రేట్లు కొంచెం మిక్స్డ్ గా ఉన్నాయి అన్నమాట. లెవెన్ నైన్టీ ఎయిట్ ఉంది, ఇంకా ట్వెల్వ్ ఫిఫ్టీ ఫైవ్ ఉంది, ఇంకా థర్టీన్ ఫిఫ్టీ, ఇంకా థర్టీన్ ఫార్టీ నైన్ కూడా ఉన్నాయి అన్నమాట. ఈ ఆరెంజ్ చూడండి సూపర్ గా ఉంది. థర్టీన్ ఫిఫ్టీ టూ శారీస్ వస్తాయి. చాలా బాగుంది ప్రింట్స్ అయితే. ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీగా ఉందన్నమాట. ఒక దానికి ఉన్న ప్రింట్ ఇంకొక దాని మీదకి లేదు. చాలా మంచిగా ఉన్నాయి. క్లాత్ కూడా చాలా బాగుంది. మనం వాటర్ లో వేసిన తర్వాత ఈ క్లాత్ కొంచెం థిక్నెస్ కూడా వస్తుంది. ఎల్లో అండ్ బ్రౌన్, ఎల్లో అండ్ పింక్ చాలా బాగున్నాయి కదా. బ్రౌన్ అండ్ గ్రీన్ కలరు చూడండి, బ్రౌన్ అండ్ బ్లూ కూడా బాగుంది. ఇది మెరూన్ అండ్ గ్రీన్ కాంబినేషన్ లో ఉంది. ఆ మంచిగా అనిపిస్తున్నాయి లీవ్స్, నీట్ గా అనిపిస్తున్నాయి, చాలా బాగుంది. కింద లీవ్స్ వచ్చి ఫ్లవర్స్ వచ్చాయి. ఇవేమో హ్యాండ్లూమ్ కాటన్ శారీస్. ఇవి ఓపెన్ చేయడానికి కుదరదు కాబట్టి నేను ఊరికే కలర్స్ మాత్రమే చూపిస్తున్నాను మీకు. శారీ అయితే ఓపెన్ చేసి చూపించలేకపోయాను, సారీ. ఇప్పుడు నేను చూపించిన శారీ అయితే థౌజండ్ రూపీస్ ఉంది ఎంఆర్పి. కాకపోతే వీళ్ళ ప్రైస్ మనకి ఎయిట్ ఫిఫ్టీకి వస్తుంది. చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి ఇందులో, చాలా బాగుంటాయి. ఈ కొంచెం పెద్దవాళ్ళు మాత్రం ఈ పండగలకి ఇంకా పెళ్లిళ్ళకి కూడా ఇలాంటివే కట్టుకుంటారు. మంచిగా అనిపిస్తాయి వాళ్ళకి ఈ శారీస్. నిజంగా ఈ శారీస్ కట్టుకుంటే పెద్దవాళ్ళు చాలా బాగా అనిపిస్తారు, మంచిగా కూడా ఉంటాయి వాళ్ళకి ఈ శారీస్. ఇప్పుడు చూస్తున్న హ్యాండ్లూమ్ కాటన్ శారీస్. ఇవి ఎవరైనా కట్టుకోవచ్చు అనమాట, అలా ఉన్నాయి ఈ శారీస్. ఇది కేరళ కాటన్ శారీస్ లాగా ఉన్నాయి చూడండి. వైట్ మీద మంచి మంచి ప్రింట్స్ వచ్చినాయి, బంచెస్ లాగా సూపర్ గా ఉంటాయి. ఇవి కూడా మనం టెంపుల్స్ కి ఇంకేమన్నా పూజలు అయినప్పుడు కట్టుకుంటే చాలా బాగుంటాయి ఈ శారీస్ అన్ని. ఇందులో చాలా వెరైటీలు ఉన్నాయి ఇందులో కూడా. అయితే ఇప్పుడు అమ్మాయిలు కూడా కొంచెం కట్టుకుంటున్నారు, అంటే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కూడా బాగుంటాయి కదా, అందుకని కట్టుకుంటున్నారు. ఈ శారీ వచ్చి ఫైవ్ నైన్టీ నైన్. అందులో ఫైవ్ నైన్టీ నైన్ లో ఇవన్నీ కూడా కలర్స్. కొంచెం స్టార్చ్ వేసి మనం ఐరన్ చేసి కట్టుకుంటే మాత్రం మస్తు డిగ్నిటీగా ఉంటాయి ఈ శారీస్, నిజంగా చాలా బాగుంటాయి. కాటన్ శారీస్ మనం కాటన్ శారీ అనుకుంటాం కానీ దానికి ఉన్న లుక్ వేరే దానికి ఉండదండి, చాలా బాగుంటాయి. ఇవన్నీ చూడండి, కొంచెం ఏజ్డ్ వాళ్ళకి, మరి పెద్దవాళ్ళు కాకుండా కొంచెం ముసలి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే బాగుంటాయి. ఇవి కూడా చాలా తక్కువ రేట్లో ఉన్నాయి, మంచి మంచి కాంబినేషన్ ఉంటాయి అన్నమాట దీంట్లో. తర్వాత కంచిపట్టు శారీస్, ఇవి మాత్రం నిజంగా అండి చాలా బాగా అనిపిస్తున్నాయి. మంచి మంచి షైనింగ్, అన్ని డబుల్ కలర్ షేడ్ లో ఉన్నాయి, సూపర్ గా ఉన్నాయి ఇవన్నీ చూడండి. ఇది ఒకటి తీసాను నేను, గంధం కలర్ కి బ్లూ కలరు, తర్వాత blue and maroon, maroon mix అయిపోయి ఉంది అనమాట బార్డర్ లో, చాలా మంచిగా అనిపిస్తుంది. ఇవన్నీ ఒకసారి మీరు చూసేయండి, అంటే అన్ని నేను ఓపెన్ చేయలేకపోయాను, అందుకనేసి మీరు ఒకసారి కలర్స్ చూడండి ఎలా ఉన్నాయి అనేసి. త్రీ థౌజండ్ టూ హండ్రెడ్కి టూ శారీస్ వస్తున్నాయి. ఎవరైనా సిస్టర్స్ ఇలా తీసుకుంటే కూడా చాలా బాగుంటాయి. ఇందులో రెండు రెండు శారీస్ కూడా దొరికిపోతాయి మనకి. ఇది శారీ చూడండి చాలా బాగుంది కదా, ఫ్లవర్స్ తోని మంచి సిల్వర్ జరీతోని ఉందన్నమాట. గోల్డ్ కలర్ బార్డర్ ఇచ్చాడు, సూపర్ గా ఉంది ఈ శారీ.
అదే
కాకుండా ఇంకా చాలా కలర్స్ చాలా ఉన్నాయి, అన్ని నేను చూపించలేకపోయాను, ఒక్కదాన్నే వెళ్ళాను కదా, తీస్తూ ఉంటే చేయి కూడా నొప్పి వచ్చింది అనమాట నాకు బాగా. తర్వాత కుప్పడం పట్టు శారీస్ చూడండి, ఇవి కూడా.
థౌజండ్ నైన్టీ ఎయిట్ రూపీస్కి టూ శారీస్. ఇందులో కూడా మంచి మంచి కలర్స్, మంచి డార్క్ కలర్స్ కావాలన్నా ఉన్నాయి, లేదా లైట్ పేస్టల్ కలర్స్ అయినా ఉన్నాయి. ఇప్పుడు చాలా మంది ఇష్టపడుతున్నారు ఇలాంటి శారీస్ తీసుకొని మంచిగా లంగా ఓణి కుట్టించుకుంటే బాగుంటది అనేసి. ఈ గంధం కలర్ది చాలా బాగా అనిపించింది నాకైతే. మెరూన్ బార్డర్ ఇచ్చి సూపర్గా ఉన్నది. ట్వెల్వ్ హండ్రెడ్కి టూ శారీస్ వస్తాయి. ఇవన్నీ కూడా ట్వెల్వ్ హండ్రెడ్లో టూ శారీస్. ఇది చాలా బాగా అనిపించింది నాకు. చూడండి, థౌజండ్ నైన్టీ ఎయిట్ రూపీస్కి ఈ శారీ. మంచి డిజైన్ చూడండి ఎంత బాగుంది కదా, చాలా బాగుంది. ఇది గ్రీన్ అండ్ సిల్వర్ కలర్ లో వచ్చారు, పింక్ కాంబినేషన్ ఇచ్చారు. ఇవి కూడా సెవెంటీన్ ఫిఫ్టీకి టూ శారీస్ చేసి చూపిస్తున్నారు చూడండి. అలాగే నేను వీడియో తీసుకున్నాను. బాగుంది కదా, కాంబినేషన్ బాగుంది. ఏదైనా డార్క్ దానికి మనం లైట్ కాంబినేషన్ బాగుంటది అని అనుకునే వాళ్ళము. ఇప్పుడు కాదండి, డార్క్ డార్కే బాగుంటుంది అసలు. చాక్లెట్ కలరు, బ్లూ కలరు, ఇంకా ఇది ఆరెంజ్ కూడా గోల్డ్ మిక్స్ అయ్యి ఉంది, చాలా బాగుంది. ఈ కాంబినేషన్ చూడండి అసలు చాలా బాగా అనిపించింది నాకు. ఆ కలర్ కూడా చెప్పడం రావట్లేదు, భలే ఉంది. ఆరెంజ్ పింక్ మిక్స్ అయ్యి వచ్చింది, తర్వాత మెరూన్ బార్డర్ ఉంది, బాగుంది ఈ శారీ అయితే. నా టూ రూపీస్ తక్కువ టూ థౌజండ్ పడుతుంది. ఈ ఎల్ ఈ ఎల్లో అయితే గుడికి కానీ పూజలకు కానీ కట్టుకున్నామంటే మంచిగా అనిపిస్తది. నిజంగా మనము పూజకే రెడీ అయినట్టుగా అనిపిస్తుందండి. తర్వాత స్వాతిక పట్టు శారీస్ అంట ఇక్కడ. ఇవి కూడా డబుల్ కలర్ లోనే ఉన్నాయి. ఇందులో కూడా మంచిగా కలర్స్ చాలా బాగున్నాయి అన్నమాట. లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. వైలెట్ చాలా బాగా అనిపించింది. ఆ వైలెట్ అండ్ ఇది చూడండి ఆనియన్ కలర్ అంటారు కదా, ఆనియన్ కలర్ మీద మొత్తం తీగలతో పువ్వులతో కొమ్మలతో ఉంది. మంచి సిల్వర్ బార్డర్ అన్నమాట. అందులో ఇవన్నీ డిజైన్స్ ఉన్నాయి. అంటే ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా ఉన్నాయండి. ఎయిట్ నైన్టీ నైన్ రూపీస్ కి అంటే ఈ శారీస్ బెటరే కదండి, మనము తీసుకోవచ్చు. ఒక శారీ వస్తుంది అనమాట మనకి. అదే నైన్టీన్ నైన్టీ ఎయిట్ రూపీస్కి అయితే టూ శారీస్ వస్తాయి. చూడండి ఇందులో కూడా ఒకసారి పండగలప్పుడు పట్టు శారీస్, రోజువారీకి కాటన్ శారీస్, పెళ్లిళ్ళలో డిజైనర్ శారీస్, ప్రతి సందర్భానికి ఒక ప్రత్యేకమైన శారీస్ ఉన్నాయి. ముందైతే మనము కొన్ని కేటగిరీలో ఇలాంటి శారీస్ దీనికి కట్టుకోవాలి అనుకునే వాళ్ళం. ఇప్పుడు మాత్రము ప్రతి సందర్భానికి ప్రతి దానికి ఒక్కొక్క రకమైన శారీ వచ్చిందండి ఇప్పుడు ఈ శారీస్ కున్న ట్రెండ్ దేనికి లేదండి.
ఎవరికి ఇష్టం వచ్చిన శారీస్ వాళ్ళు తీసుకుంటున్నారు.
ఇక్కడ చూడండి ఫైవ్ నైన్టీ నైన్ లో శారీస్ ఉన్నాయి. స్టోన్ శారీస్ అన్నమాట ఇవి. మంచి లైట్ వెయిట్ శారీస్ లో ఉన్నాయి. సెవెంటీన్ నైన్టీ ఎయిట్ రూపీస్ కి టూ శారీస్.
ఈ శారీస్ అన్ని.
లో మాత్రము త్రీ ఫోర్ కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఈ శారీస్ టీనేజ్ పిల్లలు కట్టుకుంటే మాత్రం నిజంగా చాలా బాగుంటాయి. నైన్ నైన్టీ ఎయిట్ రూపీస్ కి టూ శారీస్ వస్తున్నాయి. ఇవి చూడండి ఈ టూ కలర్సే ఉన్నాయి. ఓన్లీ లెవెన్ నైన్టీ ఎయిట్ రూపీస్కి డైలీ వేర్కి యూస్ చేసుకోవచ్చు మనము. స్పెషల్ ఆఫర్ శారీస్ ఇవన్నీ కూడా. ఇవి ఆఫీస్ వేర్కి ఇంకా చిన్న చిన్న పార్టీస్కి అయితే మంచిగా ఉంటాయండి శారీస్. నిజంగా సాఫ్ట్ కూడా అనిపిస్తున్నాయి. అంటే ఇప్పుడు వచ్చేది సమ్మర్ కాబట్టి కొంచెం ఇబ్బంది పడతాం కదా, అలా లేకుండా క్లాత్ కూడా చూడండి ఎంత మెత్తగా ఉంది కదా.
లైట్ గ్రీన్
కలర్ ఇంకా లావెండర్ కలర్ చూడండి, గోల్డ్ జరీతో బార్డర్ ఇచ్చారు. సూపర్ గా ఉన్నాయి కాంబినేషన్ అయితే. ఇక్కడ చూస్తున్నారు కదా, లైట్ పిస్తా కలర్ ఇంకా యాష్ కలర్ ఇంకా డార్క్ యాష్ కలర్ చాలా బాగున్నాయి ఈ శారీస్ కూడా. ఇవి కూడా మనకి టూ టూ శారీస్ వచ్చి లెవెన్ నైన్టీ ఎయిట్ రూపీస్ కే వస్తాయి. చాలా అంటే చాలా మెత్తగా ఉన్నాయి.
డోలా
Silk saree nineteen ninety eight rupees కి టూ శారీస్ వస్తాయి. ఇందులో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఆ జరీ కూడా మంచిగా అనిపిస్తుంది మెత్తగా. మనం చిన్న చిన్న పార్టీస్ కి గానీ కట్టుకుంటే సూపర్ గా ఉంటాయి. ఈ లావెండర్ కలర్ మాత్రం చాలా బాగుంది. ఇంకా ఇది ఇటుక కలర్ అంటాం కదా అది, దీంట్లో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ చూడండి థౌజండ్ ఫిఫ్టీకి ఇవి కూడా డోలా సిల్క్ శారీస్ ఏనంట. అయితే డిజైన్ చేంజ్ అయ్యింది, కొంచెం ఫ్లవర్స్ ఉన్నాయి వీటిపైన, మంచిగా బార్డర్ జరీతో ఇచ్చారు. ఇందులో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఫోర్ కలర్స్ ఉన్నాయి అనుకుంటాను. చూడండి మళ్ళీ కిందది వచ్చి నార్మల్ శారీ, అది కూడా థౌజండ్ ఫిఫ్టీకే వస్తున్నాయి టూ శారీస్. ఇవి చూడండి లెవెన్ నైన్టీ ఎయిట్ రూపీస్కి టూ శారీస్ ఇవి.
ఈ శారీస్ అయితే ఆఫీస్కి కానీ ఎక్కడైనా
ప్రయాణాలు చేస్తూ ఉంటే కట్టుకోవడానికి బాగుంటుంది. ఈ మెహందీ కలర్ చూడండి ఎంత బాగుందో, ఫిఫ్టీన్ నైన్టీ ఎయిట్ రూపీస్కి టూ శారీస్ ఇవి. ఈ గ్రీన్ కలర్ కూడా చూడండి, మనం ఎక్కడైనా ట్రైన్లో ప్రయాణం చేస్తూ ఉంటే కట్టుకుంటే చాలా కంఫర్టబుల్ గా ఉంటాయి శారీస్.
డిజైన్
మొత్తం చూడండి చాలా బాగుంది కదా. మనం ఎక్కడికైనా ప్రయాణం చేసేటప్పుడు కట్టుకుంటే మాత్రం నిజంగా తొందరగా మురికి అయినా కూడా కనిపించదు అనమాట, చాలా బాగుంటది. ఈ శారీ చూడండి ఫిఫ్టీన్ నైన్టీ ఎయిట్ రూపీస్ కి టూ శారీస్. ఇది కూడా చాలా బాగుంది. మనము కొంచెం చిన్న ఫంక్షన్స్ అయినా కూడా కట్టేసుకోవచ్చు, చాలా బాగుంటుంది, మంచి లుక్ వస్తుంది. అందులో కలర్స్ ఉన్నాయి, ఒక త్రీ ఫోర్ ఉన్నాయి అందులో కలర్స్.
చీరలు మాత్రం
చాలా ఫుల్ గా ఉన్నాయండి, ఒకదానికి ఒకదానికి సంబంధం లేకుండా అన్ని చీరలు ఉన్నాయన్నమాట. మళ్ళీ అలాగే ఏ షాప్కి వెళ్ళినా కూడా అక్కడ ఉన్న శారీస్ ఇక్కడ ఉండట్లేదు, ఇక్కడ ఉన్న శారీస్ అక్కడ ఉండట్లేదు. మంచిగా అనిపిస్తున్నాయి ఈ మధ్య అయితే. దేనికి అంటే ఏ సందర్భాన్ని బట్టి ఆ సందర్భానికి మనం కట్టుకోవచ్చు అనమాట. అలాంటి శారీస్ ఉన్నాయి. ఇది ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, చాలా బాగా అనిపించింది శారీ అయితే నాకు. తీసుకుంటే బాగుండు అనిపించింది. కాకపోతే నేను చూసిందల్లా తీసుకోవాలంటే కష్టమే కదా చాలా. ఇవి మాత్రం నిజంగా అండి ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకు మాత్రం మంచి ఛాన్స్ అన్నమాట.
డిజిటల్
ప్రింట్ శారీస్ అండి ఇవి. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి మాత్రం చాలా సూపర్ గా ఉంటాయి, డైలీ వేర్ లో కట్టుకోవచ్చు. స్పెషల్ ఆఫర్ లో ఉన్నాయి కాబట్టి సెవెంటీన్ నైన్టీ ఎయిట్ రూపీస్ కి టూ శారీస్ వస్తున్నాయి. ఈజీగా వేర్ చేసుకోవచ్చు అనమాట. డైలీ ఐరన్ స్టార్చ్ అవసరం ఉండదు ఈ శారీస్ కి. చక్కగా మనము వాష్ చేసుకోవాలి, కట్టేసుకోవాలి, హ్యాపీగా ఉంటది వాళ్ళకైతే, ఎందుకంటే వాళ్ళకి టైం ఉండదు కాబట్టి. ఇందులో మాత్రం చాలా కలర్స్ ఉన్నాయి, చాలా డిజైన్స్ కూడా ఉన్నాయి అన్నమాట.
సూపర్గా ఉంటాయి ఈ శారీస్. నిజంగా మామూలు టైంలో అయితే మనకి ఈ శారీస్ వచ్చి నైన్ హండ్రెడ్ థౌజండ్ రూపీస్ పడతాయి. మనకి ఇప్పుడు ఇందులో ఆఫర్లో కాబట్టి చాలా తక్కువలో వస్తున్నాయి. క్రిస్మస్, న్యూ ఇయర్ ఇంకా సంక్రాంతి సందర్భంగా మంచి ఆఫర్స్ నడుస్తున్నాయండి. స్పాట్ గిఫ్ట్ కూడా ఉంది. ఇక్కడ మనకు daily wear sarees, cotton sarees, పట్టు sarees, gents wear, kids wear అన్ని సూపర్ గా ఉంటాయి. అన్నిటిపైన కూడా ఆఫర్ నడుస్తుంది. మీరు ఇంకా వెళ్ళలేదనుకుంటే మాత్రం తప్పకుండా వెళ్ళి ఒకసారి విజిట్ చేయండి. శారీ చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక్కడ బ్రైడల్ కలెక్షన్ కూడా చాలా బాగుందని విన్నాను నేను. మీరు తప్పకుండా ఒకసారి షాప్ ని విజిట్ చేసి ఆ, నచ్చిన శారీని కొనుక్కోండి. ఓకే అండి, thank you so much. Bye bye.